బీసీ జేఏసీ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, రాష్ట్ర అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ పిలుపు మేరకు 42% రిజర్వేషన్ల సాధన కోసం ఈ నెల 18న తెలంగాణ బంద్ నిర్వహించనున్నట్లు బీసీ సంఘాల నాయకులు తెలిపారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో విద్యా సంస్థలు, వ్యాపారవేత్తలు, ప్రజలు బంద్ విజయవంతం చేయడానికి సహకరించాలని వారు కోరారు. ఈ సందర్భంగా బీసీ సంఘాల నాయకులు మాట్లాడుతూ బీసీలకు సరైన న్యాయం జరగాలంటే 42% రిజర్వేషన్ అమలు తప్పనిసరి. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. బంద్ ద్వారా బీసీల ఆవేదనను అధికారులకు తెలియజేయడం లక్ష్యమని పేర్కొన్నారు. బీసీ సంఘాల జేఏసీ పిలుపుతో హుజూరాబాద్ ప్రాంతంలో కూడా ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయని నేతలు తెలిపారు.
ఈ నెల 18న 42% రిజర్వేషన్ సాధించడం కొరకు బీసీ జేఏసీ రాష్ట్ర శాఖ పిలుపులో భాగంగా జమ్మికుంటలో అన్ని వ్యాపార వర్గాలు, విద్యా సంస్థలు తప్పకుండా సంపూర్ణంగా స్వచ్ఛందంగా బంద్ చేసి బీసీల యొక్క రిజర్వేషన్ సాధించడం కొరకు మీ యొక్క సహకారాన్ని అందించాలని చెప్పేసి కోరుతున్నాను.
జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా బీసీ సంఘాల ఐక్యవేదిక జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల 18న తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బీసీలకు ఏదైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయానికి బీసీలందరూ ఇకనైనా మేలుకొని, బీసీలందరూ మేలుకొని రేపు జరగబోయేటువంటి బంద్కు సహకరించి మన నిరసన తెలిపినట్టయితే కనువిప్పై కనీసం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే విధంగా చూస్తారని చెప్పి ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా బీసీ సంఘాలు శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా అనేక కుల సంఘాల ఆధ్వర్యంలో 18 నాడు బంద్ జరగబోతుంది. కాబట్టి జమ్మికుంట పట్టణంలోని అన్ని కుల సంఘాలు, వాణిజ్య వ్యాపార సంఘాలు, వివిధ స్కూళ్ళు, మిగతా రైతులు అందరూ కలిసి సహకరించి రేపు జరగబోయే బంద్ను స్వచ్ఛందంగా పాటించి అదేవిధంగా కుల సంఘాలు కూడా ఈ బంద్లో పాల్గొని మద్దతు తెలపాలని చెప్పి బీసీ సంఘాల ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తున్నాం.
బీసీలతో చెలగాటమాడుతూ రిజర్వేషన్లని పూటకో రూపకంగా తీసుకొస్తూ వాళ్ళే కావాలని కోర్టులో కేసేసి బీసీలకు అన్యాయం చేస్తున్న తరుణంలో బీసీ సంఘాలు అన్ని ఐక్యవేదిక ఏర్పడి తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది ఎల్లుండి 18 తారీఖు నాడు. కావున జమ్మికుంట పట్టణంలోని వ్యాపార వాణిజ్య కేంద్రాలు, విద్యా సంస్థలు కూడా బంద్లో పాల్గొని బంద్ విజయవంతం చేయాలని కోరుతున్నాము.
బీసీ సంఘాలన్నీ కూడా ఒక తాటికి రావడం జరిగింది. మరి దీనికి నిరసనగా, ఇవి సాధించిన నిరసనగా ఎల్లుండి అనగా 18/10/2025 రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తూ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి అందులో భాగంగానే జమ్మికుంట, వీణవంక, హుజురాబాదు, కమలాపూరు ఈ మండలాల్లో ఖచ్చితంగా వ్యాపార వాణిజ్య వర్గాలు, విద్యా సంస్థలు, పరిశ్రమలు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని మరి మా బీసీలకు సంఘీభావం తెలపాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
బీసీ బంద్కు జమ్మికుంట, హుజురాబాద్, కమలాపూర్, వీణవంకలోని విద్యా సంస్థలన్నీ స్వచ్ఛందంగా బంద్కు పాటించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.